శ్రీ గురుభ్యో నమః. నాలుగులో ఇరవై ఐదవ శ్లోకం. ఓం దైవమేవాపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే బ్రహ్మాగ్నావపరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వతి. ముందుగా మనము పదాల వివరణ తెలుసుకుందాము. దైవమేవాపరే అంటే దేవతలనే లక్ష్యంగా కొంతమంది, యజ్ఞం యజ్ఞాన్ని, యోగినః యోగులు, పర్యుపాసతే ఆరాధిస్తారు, బ్రహ్మాగ్నౌ బ్రహ్మమనే అగ్నిలో, అపరే యజ్ఞం ఇంకొంతమంది తమ యజ్ఞాన్ని, యజ్ఞేన ఏవ యజ్ఞం ద్వారానే, ఉపజుహ్వతి ఆహుతి ఇస్తారు. పరమాత్మ ఏమంటున్నాడంటే, నేను అనే భావనను శరీరముతో కలిసినటువంటి ఆత్మస్వరూపంతో చేస్తూ ఉంటారు సాధారణ మానవులు. ఈ విశిష్టమైన సాధకుడు, జ్ఞాన మార్గంలో ఉండే సాధకుడు శరీరాదులను బయటికి తోసేసి తనను తాను పరమాత్మ యొక్క అంశంగా భావించి తనను తాను పరమాత్మలో లీనం చేసుకొని పరమాత్మగానే భావిస్తాడు. ఏమంటున్నాడంటే పరమాత్మ ఇంకా కొంతమంది దైవ యజ్ఞాలు చేస్తారు. అంటే దేవతారాధన, దేవతోపాసన, దేవతా ధ్యానం, దేవతా కైంకర్యం, ప్రార్థన మొదలగునవన్నీ దైవ యజ్ఞాలు. ఇవన్నీ భక్తితో, శ్రద్ధతో, కర్తృత్వ భావం విడిచిపెట్టి ఫలాపేక్ష లేకుండా భగవంతుని ప్ర పరంగా కర్తవ్య నిష్ఠతో చేయాలి. వీరినే కర్మయోగులు, భక్తి యోగులు అంటారు. ఇక రెండవ యజ్ఞం పేరు బ్రహ్మయజ్ఞం. దీనినే జ్ఞాన యజ్ఞం అని కూడా అంటారు. ధ్యానంలో కూర్చోవడం, మనస్సును బుద్ధిని ఆత్మయందు నిలపడం, తననే బ్రహ్మగా భావించి చివరకు బ్రహ్మలో ఐక్యం కావడం. నిరంతరం పరమాత్మ గురించి ఆలోచిస్తూ విచారిస్తూ మనస్సు బుద్ధి పవిత్రంగా ఉంచుకుంటే చివరకు బ్రహ్మగా మారిపోవడం సులభమే. అప్పుడు మనోబుద్ధి అహంకారాలకు ప్రతిరూపమైన మనస్సు పరమాత్మ వైపు మల్లుతుంది. మనస్సు పరమాత్మలో లీనం అవుతుంది. దానినే మోక్ష మార్గం అంటారు. ఎప్పుడు పరమాత్మ గురించి ధ్యానిస్తూ ఆలోచిస్తూ పరమాత్మ గురించి మాట్లాడుకుంటూ ఉంటే మన మనస్సు ప్రాపంచిక విషయంలో నుండి పరమాత్మ వైపుకు మల్లుతుంది. మనస్సు సాత్వికంగా మారుతుంది. మనం ఏ వస్తువు అగ్నిలో వేసినా అది అగ్ని రూపాన్ని పొందుతుంది. ఒక ఇనుప గుండు వేస్తే అది ఎర్రగా కాలి అగ్నిగోళం మాదిరి అవుతుంది. అదే ప్రకారంగా మనము ప్రాపంచిక విషయాలలో మునిగి ఉన్న మనస్సును, అహంకారంను పరమాత్మ వైపు మళ్లించి పరమాత్మ అనే అగ్నిలో హోమం చేస్తే ప్రాపంచిక విషయములు, పూర్వజన్మ వాసనలు అన్నీ కూడా ఆ అగ్నిలో పడి తమ అస్తిత్వాన్ని కోల్పోయి పరమాత్మ స్వరూపంగా మారిపోతాయి. సూక్ష్మంగా చెప్పాలంటే మనస్సును, బుద్ధిని ఆత్మలో లీనం చేయడం, దానినే బ్రహ్మయజ్ఞము లేక జ్ఞానయజ్ఞము అంటారు. భక్తితో, శ్రద్ధతో, ఏకాగ్రతతో వేదాలను, శాస్త్రాలను చదవడం, అధ్యయనం చేయడం, అర్థం చేసుకోవడం, జ్ఞానం సంపాదించడం, ఆ జ్ఞానాన్ని ఆచరించడం, తాను ఆర్జించిన జ్ఞానాన్ని పది మందికి పంచడం, ఇవన్నీ కలిపితే జ్ఞానయజ్ఞం అవుతుంది. గీతా జ్ఞాన యజ్ఞం ఇలాంటిదే. ఈ జ్ఞానయజ్ఞము అన్ని యజ్ఞములకు మూలము. జ్ఞానమే మోక్షమునకు సాక్షాత్ సాధనము. మిగిలిన అన్ని జ్ఞానం పొందడానికి ఉపకరించే సాధనాలే. అందరికీ జ్ఞానయజ్ఞం చేయడం కుదరదు కాబట్టి ప్రాథమికంగా దైవయజ్ఞం చేస్తారు. అంటే ఒక ఆర్చామూర్తిని ఎదురుగా పెట్టుకొని పూజించడం, అర్చించడము, ఉపచారాలు చేయడం, నివేదనలు సమర్పించడము, హారతులు ఇటువంటివన్నీ చేస్తారు. దీని వలన ముందు భగవంతుని మీద భక్తి, శ్రద్ధ కలుగుతాయి. క్రమక్రమంగా మనసు ప్రాపంచిక విషయముల నుండి వెనక్కు మళ్ళీ పరమాత్మ వైపుకు తిరుగుతుంది. కాబట్టి దైవయజ్ఞంతో ప్రారంభించి క్రమక్రమంగా జ్ఞానమును సాధించి బ్రహ్మయజ్ఞం వైపుకు వెళ్ళడం సాధకుని కర్తవ్యం. హరి ఓం తత్సత్.